V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్, పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, కొత్తపేట, తెనాలి. Cell number 9398985397.
తెనాలిలో ఇటీవల జరిగిన హత్య కేసులో నిందితులను రోడ్డుపైన నడిపించుకుంటూ 3 టౌన్ పోలీసులు తీసుకువెళ్లారు. ఈ నెల 9వ తేదీన నందులపేటకు చెందిన ఏసీ మెకానిక్ షేక్ ఫయాజ్ అహ్మద్ను కర్రతోటి రాళ్లతోటి కొట్టి హత్య చేసిన కేసులో నిందితులను పోలీసులు రోడ్డుపైన నడిపించారు. నలుగురు నిందితులను తెనాలి చెంచుపేట నుండి నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. కేసు రీకన్స్ట్రక్షన్ నిమిత్తం నిందితులను గోల్డెన్ వైన్స్ వద్దకు, మందుల షాపు వరకు పోలీసులు నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. ఫయాజ్ అహ్మద్ను లెక్చరర్స్ కాలనీలో హత్య చేశారు. ఇందులో మొత్తం 5 ముద్దాయిలు ఉండగా ఇందులో ఒక మహిళ కూడా ఉంది. చెంచుపేటలోని మద్యం షాపులో బీర్ బాటిల్స్ కొన్నామని, పక్కనే ఉన్న మందుల షాపులో మాస్కులు కొనుక్కున్నామని నిందితులు చెప్పిన కారణంగా కేసు రీకన్స్ట్రక్షన్ కోసం ఇక్కడకు తీసుకురావటం జరిగిందని సిఐ సాంబశివరావు వివరించారు.
ఇక్కడ గోల్డెన్ వైన్స్ లో వాళ్ళు బీర్ బాటిల్స్ కొనుక్కున్నామని సమాచారం ఇచ్చారు. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మెడికల్ షాప్ లో మాస్క్ కూడా కొనుక్కుంటామని చెప్పిన నేపథ్యంలో సీన్ రీకన్స్ట్రక్షన్ లో భాగంగా వాళ్ళు ఎక్కడైతే ఆ వైన్ షాప్కి వెళ్ళారో ఆ వైన్ షాప్ ని, అదేవిధంగా మాస్కులు కొనుక్కున్నారో అక్కడ కూడా విజిట్ చేయడానికి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసుకునే భాగంలో ఈరోజు ఇక్కడ రావడం అనేది జరిగింది. దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. రేపు గౌరవ డిఎస్పీ గారి ద్వారా ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం అన్ని జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Sir, దీని మీద ప్రజలకు ఏమైనా అవగాహన కల్పిస్తున్నారు?
దీని మీద ప్రజలకు అవగాహన ఏంటంటే ఎవరు కూడా ఎవరి జోలికి వడ్డీ పుణ్యానికి వెళ్ళకూడదు. అనవసరంగా గ్రూపులుగా గ్యాదర్ అయిపోయి అమాయకులైనటువంటి ప్రజలపైన దాడులు, దుర్మార్గాలు చేస్తా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్, గుంటూరు జిల్లా పోలీసులు ఉపేక్షించే ప్రసక్తే ఉండదు. ఎవరికైనా సరే వాళ్ళకి తగిన మోతాదులో కౌన్సిలింగ్ చేసి వాళ్ళ ప్రవర్తన సరయ్యే విధంగా, వాళ్ళ భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నేరాలు చేయకుండా వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి, ఇదే విధంగా మరెప్పుడు కూడా నేరం చేయాలన్న ఆలోచన వాళ్ళ మనసులో లేకుండా చేయాలన్నటువంటి ఉద్దేశంతో సీన్ రీకన్స్ట్రక్షన్ లో భాగంగా వాళ్ళని ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది.